అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's tips. ఈరోజు వీడియో ఏంటి అంటే రథసప్తమి. మనకి రథసప్తమి ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో స్నానం ఆచరించాలి, ఎలా స్నానం ఆచరించాలి, ఏ నైవేద్యం స్వామివారికి సమర్పించాలి, ఏ విధంగా అర్ఘ్యం సమర్పించాలి అనే విషయాలన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఉమాస్ క్యూట్ హోమ్లో ఆల్రెడీ ఈ ఫిబ్రవరి 2025 మైత్రేయి ముహూర్తం వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఒకవేళ అది చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే నేను కమెంట్ బాక్స్లో మీకు ఆ యొక్క లింక్ అనేది షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి మాసాలలో ముఖ్యంగా ఈ మాఘమాసం అనేది చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. ఎందుకు అంటే మనం అన్ని మాసాల్లో చేసేది మనం పుణ్యం కోసం, అలాగే మన యొక్క పాపాలను ప్రక్షాళన చేసుకోవడం కోసం ఇలా మనం చేస్తూ ఉంటాం. కానీ ఈ మాసంలో మనం సూర్య భగవాన్ ఆరాధన ఎందుకు చేస్తామంటే మనకి ఎంత డబ్బు, ధనం, ఆరోగ్యం అన్నీ ఉన్నా కూడా ఆయుష్ ఉండాలి. ఆయుష్ ఉంటే సరిపోదు, ఆరోగ్యం కూడా ఉండాలి. ఈ రెండింటిని ప్రసాదించే ఆ సూర్య భగవానుడికి ప్రత్యేకంగా ఈ మాసాన్ని కేటాయించబడింది. ఈ మాసంలో మనం చేసే ఈ యొక్క సూర్య భగవాన్ ఆరాధన మన కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లేలా చేస్తుంది. అయితే అదేంటో తెలుసుకుందాం. రథసప్తమి అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారని ముందుగా తెలుసుకుందాం. మాఘమాసంలోని 7వ రోజు అంటే మాఘ శుక్ల సప్తమి నాడు రథసప్తమి వస్తుంది. రథం అంటే గమనం అని అర్థం. సూర్యుని గమనం ఈ తిథి నుండి మారుతుందన్నమాట. ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువు సమాప్తమై వసంతం వచ్చిన సందర్భంలో ఆ సూర్య భగవాన్ని కాంతి, వేడిమి భూమిపై ఎక్కువగా ప్రసరిస్తుంది. రథసప్తమికే సూర్య జయంతి, భానుసప్తమి, మిత్ర సప్తమి, జయ సప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. రథసప్తమి అంటే సూర్య భగవాన్ని జన్మదినం. ఈ రథసప్తమి రోజునే సూర్య భగవానుడు సత్రాజిత్తుకి శమంతకమణిని ప్రసాదించాడని, 7 కిరణాలుగా సప్త వర్ణాలను ప్రతిబింబిస్తూ కదిలే సూర్యుని అశ్వాలు అంటే కిరణాలు ఈ రోజు ఒకే తెల్లని కాంతిరేఖగా మారుతాయట. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒకప్పుడు కాంబోజరాజైన యశోవర్మ తనకు ఎన్నో పూజల ఫలితంగా పుట్టిన ఏకైక పుత్రుడు వ్యాధుల పాలైతే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్య భగవాన్ అనుగ్రహంతో తన కుమారునికి అనారోగ్యం నుంచి కాపాడుకున్నాడని మనకి చారిత్రాత్మకమైన ఒక కథ అయితే ఉంది. అయితే రథసప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం ఎలా చేయాలని కూడా చెప్పారండి. అదేంటంటే రథసప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకొని స్నానం చేయడం వలన అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపై లేదంటే ఆసనం మీద కూర్చొని సూర్యశక్తికి ప్రతీకైన జిల్లేడు ఆకులను అంటే తెల్ల జిల్లేడు ఆకులను 3, 5, 7 ఆకులు తీసుకోవాలి. వాటిపైన అక్షింతలు, రేగుపళ్ళ నుంచి తలపైన అలాగే 2 భుజాలపైన, 2 తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకొని ఆ సూర్య భగవాన్ని మనస వాచ కర్మణ చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు తొలగేలా అనుగ్రహించమని, ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ సూర్య భగవాన్ని వేడుకుంటూ మనం స్నానం చేయాలి. అలాగే ఈ రోజున సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిది. ఇక స్నానం అంతా అయిపోయిన తర్వాత మనం సూర్యునికి తప్పనిసరిగా అర్ఘ్యం ఈ నెలంతా చేస్తే ఇంకా మంచిదండి. అర్ఘ్యం సమర్పించాలి. ఆల్రెడీ అర్ఘ్యం ఎలా సమర్పించాలో అనే వీడియోస్ ఉన్నాయి. ఆ లింక్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. స్నానానంతరం పరిశుభ్రమైన ఒక రాగి పాత్రలో నీటిని అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో కుంకుమతో కలిపిన అక్షింతలు, అలాగే ఎర్రని పువ్వులు, మీ దగ్గర ఎర్ర చందనం ఉంటే ఆ చందనం పొడి కొంచెం వేసి సూర్యునికి ఆదిత్య హృదయం చదువుతూ మీరు అర్ఘ్యాన్ని సమర్పించాలి. మేము ఆదిత్య హృదయం మా నోరు తిరగదండి, మేము చదువుకోలేదండి, ఏం చేయాలంటే ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ సూర్యుడికి మనం 3 సార్లు అర్ఘ్యం సమర్పించాలి. అయితే రథసప్తమి రోజున మనం తప్పకుండా చేయవలసిన నైవేద్యం కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది, అయినా కూడా ఒకసారి చెప్తాను. రథసప్తమి నాడు ఆవు పేడతో చేసిన పిడకలను మండించి సూర్యునికి ఎదురుగా ఒక పొయ్యి పెట్టి దాని మీద మట్టి పాత్ర కానీ, రాగి లేదా ఇత్తడి పాత్ర కానీ పెట్టి అందులో ఆవు పాలను వేసి ఆ తర్వాత పాలు పొంగిన తర్వాత బియ్యాన్ని అనేది కడగకూడదండి. ఈ రథసప్తమి రోజు చేసిన మనం పరమాన్నం ఏదైతే ఉందో బియ్యాన్ని కడగరు. కడగకుండా మనం బియ్యం వేసి చక్కెర వేసి మీరంతా చేస్తారు కదా పరమాన్నం. అయితే ఇందులో మీరు చెరుకు ముక్కతో, మన గరిటెతో కాకుండా చెరుకు ముక్కతో మనం ఈ పరమాన్నాన్ని కలుపుతూ చేయాలన్నమాట. ఆ తర్వాత పంచదార కానీ బెల్లం కానీ వేసి పరమాన్నాన్ని సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి నైవేద్యం సమర్పించి ఆ సూర్య భగవానుడికి 7 తెల్లేడు జిల్లేడు 7 చిక్కుడు ఆకులు దొరుకుతాయి మనకి. ఆ చిక్కుడు ఆకుల్లో వేసి కొంచెం పరమాన్నం, అలాగే రేగుపళ్ళు, మనకి శక్తి కొలది ఇంకా ఏమైనా ప్రసాదాలు కూడా మనం పెట్టి స్వామివారికి నివేదించి పూజ చేసుకోవాలి. సూర్యుని అష్టకం, ఆదిత్య హృదయం, సూర్యుడికి సంబంధించిన అన్ని స్తోత్రాలు చదువుకుంటే చాలా చాలా మంచిది. ఇక రథసప్తమి రోజు మనకి ఎప్పుడు వచ్చిందంటే 4/2/2025 మంగళవారం రథసప్తమి. మన స్నానం ఏ సమయంలో చేయాలంటే తెల్లవారుజామున 4:58 నుండి ఉదయం 6:38 లోపల మనం స్నానం అనేది కంప్లీట్ చేసుకోవాలంటే 1 గంట 40 నిమిషాల్లో మనం స్నానం ముగించుకోవాలి. ఇక సూర్యోదయం ముందే మీరు ఇలా పరమాన్నం నివేదిస్తే చాలా మంచిది. లేదు అంటే ఈ సమయంలో సూర్యోదయం 6:38 కూడా మీరు ఈ పూజను అనేది చేసుకోవచ్చు. ఇక పరిహారం ఈరోజు మీ దగ్గర తెల్ల జిల్లేడు ఒత్తులు ఉంటే ఆ రోజు వాటితో దీపారాధన చేయండి, చాలా మంచిది. ఇక రావి చెట్టుకు నీరు పోయడం, ప్రదక్షిణలు చేయడం చేస్తే చాలా చాలా మంచిది. అదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి.